రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మల్కపేట గ్రామంలో ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు ధర్నాకు దిగారు. కల్లాల్లో పోసి రెండు నెలలు గడుస్తున్నా ఇంతవరకు కొనుగోలు ప్రక్రియ ప్రారంభించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఇలాగే కొనసాగితే కలెక్టర్ ఆఫీసును ముట్టడిస్తామని రైతులు హెచ్చరించారు. రైతుల ధర్నాతో వాహనాలు అక్కడికక్కడే నిలిచిపోవడంతో పోలీసులు రంగంలోకి దిగి సమస్యను సద్దుమణిగించారు.
మల్కపేట గ్రామంలో రైతుల వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని మల్కపేట రైతు మొత్తం కూడా ఇక్కడ బస్టాండ్లో కూర్చోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకొని ఈ వడ్లను కొని ఆదుకోవాలని మేము మల్కపేట రైతుల పక్షం నుంచి హెచ్చరిస్తున్నాం. అలాగే ఇప్పటికీ రెండు నెలలు అవుతుంది, అయినా కానీ వడ్లు కొనుగోలు చేయడం నిజంగా ఎంత దుర్భాగ్యం అంటే ఈ రైతులను పట్టించుకున్న పాపన ఏ ఒక్క ప్రభుత్వ అధికారి కూడా లేడు, ఏ ఒక్క మిల్లర్లు కూడా లేడు. అసలు ఈ ప్రభుత్వం మిల్లర్లకు కొమ్ము కాస్తుందని మేము భావిస్తున్నాం. ఈ రైతులను పట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో నిజంగా చాలా రోజులు ఉండదు. రైతుల బాధలను తీర్చకుంటే మాత్రం మేము పెద్ద ఎత్తున మేము కలెక్టర్ ఆఫీసుకు ధర్నాగా వెళ్ళే ప్రయత్నిస్తాం. వెంటనే అధికారులు కానీ, చైర్మన్ కానీ, మిల్లర్లు కానీ ప్రభుత్వం వెంటనే దీన్ని దీనిపై స్పందించి రైతుల వడ్లను కొనుగోలు చేసి వెంటనే లారీలను పంపించి కొనుగోలు, లేదంటే వర్షాకాలం వచ్చే సూచన ఉన్నది. ఆల్రెడీ ఇంకొక పదిహేను రోజులు అయితే వర్షాలు స్టార్ట్ అవుతాయి. రైతులు నట్టేట ముంచడం తప్ప ఇంకొక మరొక ఉద్దేశం కాదని చెప్పి ఈ రైతుల మల్కపేట రైతుల పక్షం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే, ఐక్యత, రైతుల ఐక్యత. ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే.